అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట గ్రామ రెవెన్యూ సంఘం నిరసన. గ్రామ స్థాయిలో రెవెన్యూ పరిపాలనకు బాసటగా నిలిచి ప్రభుత్వ పథకాలు అమలు.
సర్వేలు, సహజ విపత్తుల సమయంలో అత్యవసర సేవలు, గ్రామ రెవెన్యూ సహాయకులు వీఆర్ఏ కీలక పాత్ర పోషిస్తున్న అనేక సంవత్సరాలుగా ప్రభుత్వానికి నిరంతర సేవలు అందిస్తున్న తగిన గుర్తింపు, సేవా భద్రత, గౌరవ వేతనాలు కల్పించడం లేదు. నెలకు పదివేల ఐదు వందల రూపాయల వేతనం మాత్రం అందిస్తున్నారు. అర్హత కలిగిన వీఆర్ఏ రెవెన్యూ సిబ్బందిని వీఆర్ఓలుగా గుర్తించి పదోన్నతులు కల్పించాలన్నారు. స్పష్టమైన సర్వీస్ రూల్స్ లేకపోవడం, పదోన్నతులు అవకాశాలు ఉన్నా కల్పించకపోవడం వలన వీఆర్ఏలు ఆర్థిక, మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని వీఆర్ఏ రెవెన్యూ సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యలు, షరతులతో కూడిన ఎనిమిది డిమాండ్లు అమలు చేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసనలు తెలిపారు.
గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం అనకాపల్లి జిల్లా కమిటీ, నేను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు ధర్నా చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉమ్మడి జిల్లాలో విశాఖపట్నం జిల్లాకి మేము జిల్లా టీము నాలుగైదు సార్లు తిరగడం జరిగింది. అంటే సీనియర్ లిస్ట్ కోసం అడిగాము. నెక్స్ట్ గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ ప్రమోషన్కి చాలామంది మొన్న పోస్టులు ఇవ్వడం జరిగింది. సో వేకెన్సీ ఏవైతే ఉన్నాయో అవి మా అర్హత కలిగిన వీఆర్ఏలతో భర్తీ చేయమని అడగడం జరిగింది. వాళ్ళు ఏంటంటే అవి నోటిఫికేషన్ పోస్టులు వీఆర్ఏలతో ఇవ్వడం జరగదని చెప్పి మరి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాలో ఎన్నైతే వేకెన్సీ వీఆర్ఓ గ్రేడ్ టూ ఉన్నాయో అవి అర్హత కలిగిన వీఆర్ఏలతో భర్తీ చేయమని అడుగుతున్నాం. నెక్స్ట్ అటెండర్ పోస్టులు కూడా అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు వీఆర్ఏల్లో, కానీ అటెండర్ ఖాళీ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి వీఆర్ఏలతోనే పని చేయించుకుంటున్నారు. ఆ పని చేయించుకునే బదులు అదే వీఆర్ఏకి అటెండర్ పోస్ట్ ఇచ్చి ఆ శాలరీ ఇవ్వచ్చు కదా. ఇప్పుడు పదివేల ఐదు వందల వేతనంతో ఒక వీఆర్ఏ కుటుంబం పోషించబడాలంటే ఎంత కష్టం అండి. పదివేల ఐదు వందలు శాలరీ ఇస్తున్నారు, దాంతో కుటుంబం బతకడం చాలా కష్టం. సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది, అంటే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని చెప్పేసి. సో మేము కూడా మా న్యాయమైన డిమాండ్ అడుగుతున్నాం. సుప్రీంకోర్టు ఆదేశాలు ఏ ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగానే ధరలకు అను ధరలు పెరిగిన ధరలకు అనుగుణంగా వీఆర్ఏలకు వేతనాలు పెంచాలి. కాబట్టి ఈ మా న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వం గుర్తించి మాకు న్యాయం చేస్తానని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
అనకాపల్లి జిల్లా, నేను అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు, నా పేరు కె రవికుమారు. గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం గత ఐదు సంవత్సరాల నుంచి ధర్నాలు చేస్తూనే ఉంటున్నాం. కానీ వెట్టి చాకిరీ ఎక్కువైపోతుంది, జీతాలు చాలీ చాలని జీతాలతో వీఆర్ఏలు అట్టడుగులా ఉన్న వీఆర్ఏలను ఎవరూ పట్టించుకోవట్లేదు. మా చేత అనేక పనులు వీఆర్ఏలు చేస్తున్నారు, వీఆర్ఏల చేత చేస్తున్నారు. కానీ ఈరోజు గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్కి వీఆర్ఏల పోస్టులు ప్రమోషన్ మీద చాలామంది వెళ్ళిపోయారు. ఆ గ్రేడ్ టూ పోస్టులు అనకా విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలోని ఎన్నైతే వేకెన్సీ ఉన్నాయో ఆ వేకెన్సీ వీఆర్ఏలతోని సంపూర్ణంగా వాటికి భర్తీ చేయాలని మేము అడుగుతున్నాము. కానీ నోటిఫికేషన్ లేకుండా వీఆర్ఏలతోనే భర్తీ చేయాలని కోరుకుంటున్నాం. ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న వీఆర్ఏలు చాలామంది ఉన్నారు. కొన్ని వేల తరబడి వీఆర్ఏలు వెట్టి చాకరీతో పనిచేస్తున్నారు. ఏదో ప్రమోషన్ వస్తున్న ఆశతో ఇప్పుడు వరకు వీఆర్ఏలు చేస్తున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ మా వీఆర్ఏలు గుర్తించి ఎన్నైతే వేకెన్సీ ఉన్నాయో వీఆర్ఓ పోస్టులు, ఆ వీఆర్ఓ పోస్టులు మా వీఆర్ఏల చేత భర్తీ చేయాలి. ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వడానికి లేదు. ఒకవేళ కానీ నోటిఫికేషన్ ఇచ్చి మా వీఆర్ఏలతో కానీ ఇచ్చినట్లయితే మాత్రం తక్షణమే మేము సీసీఎల్ ముట్టడి కంపల్సరీ చేస్తాం. ఎన్నైతే వేకెన్సీ ఉన్నాయో మా వీఆర్ఏల చేత భర్తీ చేయాలని గవర్నమెంట్ వేడుకుంటున్నాం. విటెండర్ పోస్టులు కూడా ప్రతి తహసీల్దార్ కార్యాలయంలో కూడా విటెండర్ పోస్టులు ఉన్నాయి. ఆ విటెండర్ పోస్టులు వీఆర్ఏల చేత పనులు చేస్తాం తప్ప వాటి పో పోస్టులు ఇవ్వట్లేదు. కనీసం ఆ వీఆర్ఏలు పో వీఆర్ఏలని అటెండర్ పోస్టులుగా గుర్తించాలి, చేయమని కోరుతున్నాం. అలాగే డ్రైవర్ పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, అవి వీఆర్ఏల చేత భర్తీ చేయాలి. వాచ్మెన్ పోస్టులు ఉన్నాయి, వీఆర్ఏల చేత భర్తీ చేయాలి. ఇవన్నీ కూడా ఏ ప్రమోషన్ లేకుండా వీఆర్ఏల చేత వెట్టి చాకరీ చేస్తున్నారు. దయచేసి గవర్నమెంట్ ఇప్పటికైనా గుర్తించి మా వీఆర్ఏ మీద సానుభూతి కలిగించి తక్షణమే వీఆర్ఓ పోస్టులు మాత్రం మార్చి కల్లా మా వీఆర్ఏలు ఎంతమంది అయితే ఉన్నారో ఉమ్మడి జిల్లా విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో ఎన్నైతే వేకెన్సీ ఉన్నాయో వీఆర్ఏల చేత కానీ భర్తీ కానీ చేయలేని పక్షంలో సీసీఎల్ ముట్టడి మాత్రం తక్షణమే చేస్తాము. ఇది మాత్రం మార్చి కల్లా మాకు పోస్టులు ఇస్తారని మేము ఆశిస్తూ గవర్నమెంట్ని వేడుకుంటున్నాం.
శంకర్రావు, సిఐటియు అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి. విఆర్ఏలు గత అనేక సంవత్సరాలుగా వారసులుగా పనులు నిర్వహిస్తూ ఉన్నారు. బ్రిటిష్ కాలం నుండి పెట్టిన వ్యవస్థ ఇది. ఆ రోజు నుంచి గౌరవ వేతనంతో పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు విఆర్ఏల్ని ప్రభుత్వం అనేక సర్వేలకు వాడుకుంటుంది. భూమి సర్వేలతో పాటు ఎరువులు కొరత వచ్చినప్పుడు కూడా ఎరువులు షాపుల దగ్గర కూడా వాడుకుంటుంది. నైట్ టైము ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసుల దగ్గర వాచ్మ్యాన్ల కింద కూడా వాడుకుంటుంది. జిల్లాలో అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. విఆర్ఏ విఆర్ఓలుగా గ్రేడ్ టూ నుండి గ్రేడ్ వన్కి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పోస్టులన్నీ ఈరోజు ఖాళీగా ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ దగ్గర వచ్చిన వాళ్ళు ఉన్నారు, వారసులుగా వచ్చిన విఆర్ఏలు ఉన్నారు. వీళ్ళందరూ క్వాలిఫైడ్. ఈరోజు ఇంటర్ డిగ్రీలు చదువుకొని, ఉన్నత చదువులు చదువుకొని కంప్యూటర్ నాలెడ్జ్తో ఉండి ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఈ పనులన్నీ కూడా చేస్తున్నారు. అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు. వీటిని చేయడానికి ఈరోజు ప్రభుత్వం సుముఖంగా వ్యక్తం చేయడం లేదు. కాబట్టి డెబ్బై శాతం విఆర్ఓ ప్రమోషన్లో విఆర్ఏలకి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా నైట్ వాచ్మ్యాన్లు, అలాగే అటెండర్ పోస్టులు నెలల తరబడి ఖాళీలు ఉంటున్నాయి. మరి అదే చేయిస్తున్నారు. ఈరోజు కలెక్టర్ గారి డ్రైవర్ కింద, ఆర్డీఓ డ్రైవర్ కింద విఆర్ విఆర్ఏలు వెళ్తున్నారు. మరి ఆ పోస్టులు ఖాళీ పోస్టులు కాబట్టి వీళ్ళతో ఎందుకు భర్తీ చేయరని చెప్పేసి అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని. ఆ రోజు విజయవాడ అలంకార సెంటర్లోని ధర్నాలోని నాయకులు వచ్చి పాల్గొని కూడా మద్దతు తెలియజేశారు. ఆ ఆ డిమాండ్లు ఏవైతే ఆ రోజు పరిష్కారం చేస్తా అన్నారో ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తుంది. పరిష్కారం కాలేని ఎడల దీన్ని చలో విజయవాడను కూడా చేసి జ ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.